సత్యసాయి జిల్లాలో డిఫెన్స్ అకాడమీ ఏర్పాటు కావడం, ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభం కావడం కరువుల నేలకు వరం లాంటిదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి అన్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని గోరంట్లలో డిఫెన్స్ అకాడమీ నూతన భవనాల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, వెనుకబడిన ప్రాంతాల్లో ఇటువంటి అకాడమీలు రావడం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో పరిశ్రమలు ప్రోత్సహించేందుకు ఏపీ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని వైఎస్ జగన్ అన్నారు.
Esteemed Prime Minister Shri Narendra Modi ji, Honorable Governor of Andhra Pradesh Shri Abdul Nazir ji, Union Minister of Finance Srimati Nirmala Sitharaman ji, Minister of State for Finance Shri Pankaj Chaudhary ji and Shri Bhagwat Karad ji, my colleagues in the state cabinet, officials from the Government of India and Government of Andhra Pradesh, and distinguished guests. It is indeed a privilege to participate in the inaugural event of the second campus of the National Academy of Customs, Indirect Taxes and Narcotics, NACIN, a preeminent institution that enables comprehensive training, indirect taxes and narcotics control for officers representing various entities such as CBIC, Narcotics Control Bureau, and so forth. And a few words in Telugu so that the audience, my profound thanks ఈ సందర్భంగా శ్రీ నరేంద్ర మోడీ గారికి. ఎందుకనంటే అత్యంత వెనుకబడిన జిల్లాలలో ఒక జిల్లా అయిన ఈ అనంతపురం జిల్లాలో ఒక వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూటు, ఒక వరల్డ్ క్లాస్ అకాడమీ ఇక్కడికి తీసుకొచ్చే ఒక గొప్ప ప్రయత్నము, అడుగులు పడడమే కాకుండా ఇది సాధించేందుకు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు అనేక సందర్భాలలో ఇక్కడికి రావడం, అనేక సందర్భాలలో ఎఫర్ట్స్ పెట్టడం కూడా మన కళ్ళ ఎదుటే కనిపించిన వాస్తవం. ఇక్కడ నిజంగా వస్తా ఉన్న ఈ మంచి ఇన్స్టిట్యూటు మన రాష్ట్ర పేరును, ప్రతిష్టను మన దేశంలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇంత world class, state of the art, latest టెక్నాలజీస్తో అన్నింటిలోనూ కూడా అనుసంధించి ఒక గొప్ప ఇన్స్టిట్యూట్ ఇక్కడ వస్తూ ఉంది. ఇది తీసుకొచ్చినందుకు మరొకసారి మనస్ఫూర్తిగా నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఎక్కువ సమయం తీసుకు.